హమాస్ అగ్రనేత Ismail Haniyeh ఇజ్రాయెల్ క్షిపణి దాడిలో చనిపోయారా? లేక పక్కా ప్లాన్తో అతన్ని హత్య చేశారా? హనియో హత్యకు ముందే ప్లాన్ చేశారా అనే ప్రశ్నలకు అవుననే సమాధానం వినిపిస్తోంది. ఇజ్రాయెల్ క్షిపణి దాడిలో ఆయన మరణించినట్లు తొలుత వార్తలొచ్చాయి. కానీ అది నిజం కాదని, బాంబు పేలుళ్లోనే ఆయన మృతి చెందినట్లు తాజాగా ఓ వార్త బయటకొచ్చింది. పక్కా ప్రణాళికతోనే హనియోని హతమార్చారని, ఇందుకు 2 నెలల ముందే ప్లాన్ రచించారని సమాచారం. ఆయన ఇంట్లో 2 నెలల ముందే బాంబులు అమర్చారని, అవకాశం కోసం ఎదురుచూస్తూ ఇప్పుడు పేల్చారంటూ విశ్వసనీయ వర్గాల సమాచారంతో the New York times ప్రచురించిన కథనం సంచలనమైంది. ఇరాన్ అధ్యక్షుడు మసౌద్ పెజెష్కియాన్ ప్రమాణ స్వీకారోత్సవంలో పాల్గొనేందుకు ఇటీవల హనియో ఇరాన్ రాజధాని టెహ్రాన్కెళ్లారు. అక్కడ ఇస్లామిక్ రెవల్యూషనరీ గార్డ్స్ కార్ప్స్ రక్షణలో గెస్ట్ హౌస్లో ఉన్నారు. ఆయన టెహ్రాన్ ఎప్పుడు వెళ్లినా తరచూ అక్కడే బస చేస్తారు. దీనినే అవకాశంగా మార్చుకుని ఆ గెస్ట్ హౌస్లో 2 నెలల క్రితమే బాంబులు అమర్చారు. ఆయన గెస్ట్ హౌస్లోనే ఉన్నారని నిర్ధారణ చేసుకున్న తర్వాత రిమోట్ సాయంతో బాంబును పేల్చేశారు. ఈ ఘటనలో హనియోతో పాటు ఆయన బాడీగార్డ్స్ కూడా చనిపోయారు. బాంబు పేలుడు ధాటికి భవనం ఊగిపోయింది. భవనం గోడలు కూలిపోయాయి.